ఇప్పుడు మరుగుదొడ్డి కట్టుకోవడానికి దరఖాస్తును మీ ఇంటి వద్ద నుండే చేసుకోవచ్చు. అయితే మొబైలు లేదా ల్యాప్టాప్ తీసుకుని గూగుల్లో ఎస్బీఎం ihhll registration అని టైపు చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక ఎస్బీఎం రిజిస్ట్రేషన్ అని కనిపిస్తుంది కదా, దానిని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఈ విధమైన రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక ఇక్కడ ముందుగా మీ మొబైలు నంబర్ని ఎంటర్ చేయాలి. మీ ఎంటర్ చేసే మొబైలు నంబరే మీ లాగిన్ ఐడి అని మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ మీ పేరు ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ యొక్క జెండర్ని ఎన్నుకోవాలి. తర్వాత మీ పూర్తి చిరునామా ఎంటర్ చేశాక మీ రాష్ట్రంని తెలంగాణను సెలెక్ట్ చేయాలి. తర్వాత కింద కనిపించే క్యాప్చ కోడ్ని ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ని ప్రెస్ చేయాలి. దీనితో మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అవుతుంది. లాగిన్ బటన్ని ప్రెస్ చేయాలి. లాగిన్ బటన్ ప్రెస్ చేశాక ఈ విధమైన పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ అప్పుడు ఎంటర్ చేసిన మొబైలు నంబర్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీని ప్రెస్ చేయాలి. గెట్ ఓటీపీని ప్రెస్ చేయగానే మీ రిజిస్ట్రేషన్ నంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చ కోడ్ చేసి సైన్ ఇన్ అనే బటన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే ఎస్బీఎం పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్ ఫేస్ రెండు అని కనబడుతుంది. ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి ఎడమవైపు కార్నర్లో కనిపించే న్యూ అప్లికేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఈ విధమైన ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ దరఖాస్తు చేసుకోవడానికి ఎవరెవరు అర్హులు అనేది రాసి ఉంటుంది. దీనిని చదివిన తర్వాత దరఖాస్తు ఫారం అనేది ఇక్కడ ఓపెన్ అయినది. దరఖాస్తు ఫారంలో రాష్ట్రం పేరు అనేది మారదు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అప్పుడు నమోదు చేశాం కదా, అందుకే ఇప్పుడు మార్చడం కుదరదు.
अपना जो डिस्ट्रिक्ट का नाम सेलेक्ट करना
ఇక్కడ మీ జిల్లా పేరు వనపర్తి ను ఎన్నుకోవాలి. అదేవిధంగా మండలం యొక్క పేరు, తరువాత గ్రామ పంచాయతీ పేరు, చివరగా హాబిటేషన్ పేరును ఎన్నుకోవలసి ఉంటుంది.
है, कर लेंगे। उसके बाद।
అన్ని వివరాలు పూర్తిగా ఎంటర్ చేసిన తరువాత సెక్షన్ బిలో లబ్ధిదారుని యొక్క ప్రాథమిక సమాచారం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఉన్న విధంగా మీ పేరును ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తరువాత మీ యొక్క ఆధార్ నంబర్ని ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తరువాత చెక్ బాక్స్ పై క్లిక్ చేసి వెరిఫై ఆధార్ నంబర్ అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మీ ఆధార్ వెరిఫై కాబడినది అని వస్తుంది. తర్వాత దరఖాస్తు ఫారంలో కిందకు వచ్చాక ఇక్కడ లబ్ధిదారుడి యొక్క తల్లి లేదా తండ్రి పేరును ఎంటర్ చేయాలి. ఇప్పుడు జెండర్ని సెలెక్ట్ చేసి మీ కేటగిరీని ఎన్నుకోవాలి. ఏపీఎల్ లేదా బీపీఎల్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత సబ్ కేటగిరీని సెలెక్ట్ చేసిన తర్వాత మీ మొబైలు నంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఈమెయిల్ అడ్రస్ ఉంటే దానిని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇప్పుడు మీ ఆధార్లో ఉన్న అడ్రస్ని ఇక్కడ ఎంటర్ చేసి కింది పేజీకి వెళ్ళాలి. సెక్షన్ సిలో మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది. ఇక్కడ గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మీరు మరుగుదొడ్డి కట్టుకున్న తర్వాత వచ్చే నగదు ఏదైతే ఉందో అది ఈ ఖాతాలోనే జమ చేయబడతాయి. ఇక్కడ మీ బ్యాంక్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ని ఎంటర్ చేయగానే మీ బ్యాంక్ యొక్క వివరాలు, అనగా బ్యాంక్ యొక్క శాఖ, బ్రాంచ్ వివరాలు ఇక్కడ కనిపిస్తాయి. ఇప్పుడు మీ బ్యాంక్ అకౌంటు నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ అదే బ్యాంక్ అకౌంటు నెంబర్ని కన్ఫర్మ్ చేయాలి. ఇక్కడ మీ బ్యాంక్ ఖాతా బుక్ యొక్క ముందు పేజీని స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్లోడ్ చేశాక దరఖాస్తు ఫారంలోని అన్ని వివరాలు సరిచూసుకుని అప్లై అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ దరఖాస్తు ప్రక్రియ పూర్తి అవుతుంది.